కావాలంటే సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనును. వాస్తవంగా అయితే సింహము అడవికి రాజు,
రాజు
దానికి అసలు కొదువ ఏమి ఉండనే ఉండదు.
ఉండదు,
దానికి ఇక ఆహార విషయంలో కొదువ ఉండనే ఉండదు.
ఉండదు.
వింటున్నారా?
వింటున్నారా?
అది దేనినైనా కానీ చంపి తినేయొచ్చు.
కానీ చేయొచ్చు.
ఇప్పుడు సింహమునకు పుట్టినటువంటి పిల్లలు ఉన్నాయి, వాటికి కూడా ఎటువంటి కొదువ ఉండదు.
ఉన్నాయి, ఉండదు.
కానీ బైబిల్ ఏం చెప్తుందంటే అప్పుడప్పుడు సింహపు పిల్లలైనా కానీ లేమి కలిగి ఉంటాయి.
ఉంటాయి.
అర్థమైందా? సింహము అడవికి రాజు అయినా కానీ ఒక్కోసారి ఆహారం దొరకక అలమటించిపోతూ ఉంటాయి,
సింహము కానీ ఉంటాయి,
సొమ్మసిల్లిపోతూ ఉంటాయి.
ఉంటాయి,
కొన్నిసార్లు సింహానికి ఆహారం కొన్ని రోజుల దాకా దొరక్క సొమ్మసిల్లిపోతాయి. దానికే దొరకకపోతే దాని పిల్లలకి ఏం పెడతాయి అయ్యి? అవునా కదా? అందుకనే కొన్ని సమయాలలో కొన్ని సందర్భాలలో సింహపు పిల్లలైనా కానీ ఆకలి కొంటాయి. కానీ యెహోవాను ఆశ్రయించు వారికి ఏది కూడా కొదువై ఉండదు. చప్పట్లు కొట్టడం ఒకసారి. హల్లెలూయా. నన్ను ఆశ్రయించు వారికి ఏది కూడా కొదువై ఉండదు.
ఉండదు.